ఈ ఉపవాసం తీసుకునేటటువంటి వారు ఆవు పాలు తీసుకునేవారు పూర్వం, అంతకన్నా మరొకటి కాదు. భోజనం చేసేటటువంటి సమయానికంటే పూజ చేయడానికో ముందో ఇప్పట్లాగా నిద్ర లేవంగానే కించిత్ తిక్త కషాయము అంటూ ఉంటారంటే కొంచెం చేదెక్కినటువంటి నీళ్లు, ఏమిటి కాఫీ నీళ్ళు, టీ నీళ్ళు, ఇవి తాగందే మనకి రోజు గడవటల్లా. పూర్వులు అలా నిద్రలేవగానే ఏదన్నా తినడమో తాగడమో చేసేవారు కాదు. మధ్యాహ్నం దాకా కరకర ఆకలి వేసేదాకా కడుపు మార్చుకుని ఏ పదకొండు గంటలకో పదకొండున్నర గంటలకో లేదా పన్నెండు గంటలకో హాయిగా సుష్టుగా భోంచేసేవారు. వారి ఆరోగ్యం బాగుండేది, జీర్ణ వ్యవస్థ బాగుండేది గనక. ఇప్పుడు మన నిద్ర లేవంగానే కడుపులో ఏదో ఒకటి వేసేయడం, నిరంతరం మన జీర్ణ వ్యవస్థ పనిచేస్తూనే ఉంటుంది, దానికి విశ్రాంతి అన్నది లేదు. అందువల్ల ఎప్పుడూ అప్పుడు మొరాయిస్తుంది, మొండికేస్తుంది. కాస్త విశ్రాంతి ఇవ్వాలి కదా అంటే పూర్వులు అలా ఇస్తూ ఉండేవారు. కానీ ఈ ఉపవాసం ఉన్నప్పుడు కాసిని పాలు తాగేవారు. అంటే నీరసం రాకుండా ఉంటుంది. పాలు బరువైన ఆహారం కాదు గనక తేలిగ్గా ఉంటుంది. ఇంకా ఉండలేనటువంటి వారు కొద్దిగా ఏదన్నా శరీరంలో వైద్యపరమైన ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు ఓ పండు తీసుకుంటారు. పళ్ళు చాలా తేలికగా అరుగుతాయి, తిని తినంగానే శరీరానికి శక్తినిస్తాయి, మనసుకు ఎటువంటి వికారం కలిగించదు.